పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు మండలం పెంటపాడు గ్రామంలో వివిఎన్ స్కూల్ నందు మానవతా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన శాంతి ర్యాలీలో తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ ర్యాలీ పెంటపాడు గ్రామంలోని ప్రధాన వీధిలో సాగింది. తాడేపల్లిగూడెం నియోజకవర్గం జనసేన శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాసరావు మాట్లాడుతూ మానవతా సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులతో పాటు మానవతా స్వచ్ఛంద సంస్థ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ర్యాలీని నడిపిస్తారు. ముందు ప్రారంభోత్సవ కార్యక్రమం చేస్తారు. దయచేసి అందరూ నిశ్శబ్దం పాటించండి. నేను స్లోగన్ చెప్పినప్పుడు మీరు అయిన తర్వాత మీరు కూడా నా వెనకాలండి. బలో స్వతంత్ర భారత్ కి, బలో స్వతంత్ర భారత్ కి, జై జై మానవత, జై మానవత.
ద్వారా సేవలు అందించడం రామచంద్రారెడ్డి గారు స్థాపించి అంచెలంచెలుగా రాష్ట్రం అంతా కూడా ఈ మానవత సంస్థనే అన్ని చోట్ల కూడా బాడీలు ప్రకటించడం, అందరూ కూడా సేవా తత్పరంలో మాత్రమే దీంట్లో తీసుకోవడం జరిగింది. దాంట్లో మన మోహన్ రావు గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని ఇది ఆయన సేవలు అందించడానికి ముందుండి మరి ఈ కార్యక్రమం చేపట్టినందుకు వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. భారతదేశంలో శాంతి కావాలని ఈ తాడేపల్లి ర్యాలీ చేయడం అనేది మరి గొప్ప విషయం. ఎందుకంటే ఎక్కడున్నా కానీ మనందరం బాగుండాలని మంచి ఉద్దేశంతో ఈ మానవత సేవా సంస్థ చేస్తుంది. ఎందుకంటే ఎక్కడైనా మరి చనిపోయిన వారిని తీసుకెళ్ళడానికి ఐదు కూలింగ్ బాక్సులు కానీ శకటాలు కానీ అన్ని కూడా ఏర్పాటు చేయడం, మరి ప్రతిగా ఇంకా నాకు రాజకీయం అంటే సేవ ముఖ్యం అని చెప్పి మరి మోహన్ రావు గారు ఈ కార్యక్రమాన్ని ఎంచుకొని ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమం చేపట్టినందుకు వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన వారికి నా తరఫున కూడా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం చేస్తున్నప్పుడు ఎక్కువ కాబట్టి ఉన్న వర్క్ షెడ్యూల్లో తప్పనిసరిగా మీరు పిల్లలు ఏం చేస్తున్నారంటే చాలా స్పీడ్గా ఇక్కడికి వచ్చి మరి వెంటనే వాళ్ళందరి దగ్గరికి వెళ్ళవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరు కొనసాగించాలి. ఇలాంటి కార్యక్రమాలకు ఎప్పుడు కూడా నేను మీతో భాగస్వామి అవుతానని చెప్పి.